Shyam Vehicles మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు మహీంద్రా కమాండర్ జీప్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2007 మోడల్. ఈ వెహికల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్కి సెల్ టైర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఆల్ ఓకే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి కేవలం 2,80,000 మాత్రమే. ఇది ఫిక్స్ అయితే కాదు, కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి వెహికల్ ఒక పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఇలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. 2007 మోడల్, ప్రైస్ వచ్చేసి 2,80,000, ఆంధ్రప్రదేశ్లో ఉంది. వెహికల్ కండిషన్ చాలా బాగుంది. సేల్ టైర్స్ ఉన్నాయి, సింగిల్ ఓనర్ మాత్రమే, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. రీసెంట్గా సర్వీసింగ్ కూడా చేయించాడు ఓనర్ ఈ వెహికల్కి. ఫైనాన్స్ అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.